ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. ఈరోజు శ్రీమద్భగవద్గీత 15వ అధ్యాయము పురుషోత్తమ ప్రాప్తి యోగము. ఈ యోగంలో 20 శ్లోకాలు ఉన్నాయి. వీటిని రెండు భాగాలుగా విభజించి చదవడం జరిగింది. ఈరోజు మొదటి భాగంలో కొన్ని శ్లోకాలు తెలుసుకుందాం. భగవాన్ ఉవాచ ఊర్ధ్వమూలమధశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. శ్రీకృష్ణ భగవానుడు ఇలా అన్నాడు: వేదాలు ఆకులుగా, వేళ్ళు పైకి, కొమ్మలు క్రిందికి ఉండే సంసారమనే అశ్వత్థ వృక్షం రావి చెట్టు నాశనం లేనిదని చెబుతారు. అది తెలుసుకున్నవాడే వేదార్థం తెలుసుకున్నవాడు అవుతాడు. అధశ్చోర్ధ్వం ప్రసృతాస్తస్య శాఖాః గుణప్రవృద్ధా విషయప్రవాళాః అధశ్చ మూలాన్యనుసంతతాని కర్మానుబంధీని మనుష్యలోకే. అర్జున, ఈ సంసార వృక్షం కొమ్మలు గుణాల వల్ల పెంపొందుతూ విషయసుఖాలే చిగుళ్ళుగా కిందికి మీదికి విస్తరిస్తాయి. మానవలోకంలో ధర్మాధర్మ కర్మబంధాల వల్ల దాని వేళ్ళు దట్టంగా కిందికి కూడా వ్యాపిస్తాయి. నరూపమస్యేహ తదోపలభ్యతే నాంతో న చాదిర్న చ సంప్రతిష్ఠ అశ్వత్థమేనం సువిరూఢమూలం అసంగశస్త్రేణ దృఢేన చిత్వా. అర్జున, ఈ సంసార వృక్షం స్వరూపం కానీ ఆది మధ్యాంతరాలు కానీ ఈ లోకంలో ఎవరికీ తెలియవు. లోతుగా నాటుకున్న వేళ్లతో విలసిల్లుతున్న ఈ వృక్షాన్ని వైరాగ్యమనే ఖడ్గంతో ఖండించి వేశాక పరమాత్మను శరణు పొందాలి. తతః పదం తత్పరిమార్గితవ్యం యస్మిన్ గతా న నివర్తంతి భూయః తమేవ చాద్యం పురుషం ప్రపద్యే యతః ప్రవృత్తిః ప్రసృతా పురాణీ. అర్జున, పునర్జన్మ లేకుండా చేసే పరమపదాన్ని వెతకాలి. అనాదిగా ఈ సంసార వృక్షం విస్తరించడానికి కారకుడైన ఆదిపురుషుణ్ణి పరమాత్మను శరణు పొందాలి. నిర్మాణమోహాజిత సద్గదోషా ఆధ్యాత్మా నిత్యా వినివృత్త కామాః ద్వంద్వైర్విముక్తా సుఖదుఃఖ సంజ్ఞై గచ్చంత్యమూఢాః పదమవ్యయం తత్. అర్జున, అభిమానం, అవివేకం లేకుండా అనురాగ దోషాన్ని జయించి ఆత్మజ్ఞాన తత్పరులై కోరికలన్నింటినీ విడిచిపెట్టి సుఖదుఖాది ద్వంద్వాలకు అతీతులైన జ్ఞానులు శాశ్వతమైన బ్రహ్మపదాన్ని పొందుతారు. న తద్భాషయతే సూర్యో న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ. అర్జున, దాన్ని సూర్యుడు కానీ చంద్రుడు కానీ అగ్ని కానీ ప్రకాశింపజేయలేరు. దేనిని పొందితే మళ్ళీ సంసారానికి రానక్కర్లేదో అలాంటి పరంధామం నాది. మమైవాంశో జీవలోకే జీవభూతః సనాతనః మనఃషష్ఠానీంద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి. అర్జున, నాలోని శాశ్వతమైన ఒక అంశమే మానవలోకంలో జీవాత్మగా పరిణమించి ప్రకృతిలోని జ్ఞానేంద్రియాలను, మనస్సును ఆకర్షిస్తుంది. శరీరం యదా వాప్నోతి యచ్చాప్యుత్క్రామతీశ్వరః గృహీత్వైతాని సంయాతి వాయుర్గంధాన్ని వాసయాత్. అర్జున, వాయువు పువ్వుల నుంచి వాసనలను తీసుకుపోయేటట్లుగా జీవుడు శరీరాన్ని ధరించేటప్పుడు ఇంద్రియాలను, మనస్సును వెంటబెట్టుకుపోతాడు. శ్రోత్రం చక్షుః స్పర్శనం చ రసనం ఘ్రాణమేవ చ అధిష్టాయ మనశ్చాయం విషయానుపసేవతే. ఈ జీవుడు చెవి, కన్ను, చర్మం, ముక్కు, నాలుక అనే ఐదు జ్ఞానేంద్రియాలను, మనస్సును ఆశ్రయించి శబ్దాది విషయాలను అనుభవిస్తాడు. ఉత్క్రామంతం స్థితం వాపి భుంజానం వా గుణాన్వితం విమూఢా నానుపశ్యంతి పశ్యంతి జ్ఞానచక్షుషః. అర్జున, మరో శరీరాన్ని పొందుతున్నప్పుడు, శరీరంలో ఉన్నప్పుడు, విషయాలను అనుభవిస్తున్నప్పుడు, గుణాలతో కూడి ఉన్నప్పుడు కూడా ఈ జీవాత్మను మూఢులు చూడలేరు. జ్ఞానదృష్టి కలిగిన వాళ్ళు మాత్రమే చూడగలుగుతారు. మిగతా శ్లోకాలు రెండో భాగంలో తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.